మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనము. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ప్రియ దైవజనమా, మనము పరిపూర్ణతలోనికి రావాలి అంటే మన శత్రువులను ప్రేమించగలగాలి, మనలను హింసించు వారి కొరకు ప్రార్థించగలగాలి. యోసేపు జీవితాన్ని మనము గమనిస్తే తనకు అపకారము చేసిన అన్నలను, మీరు నన్ను ఐగుప్తునకు పంపినందుకు దుఃఖపడవద్దు, దేవుడే నన్ను పంపించాడు అని చెప్పి హృదయపూర్వకంగా క్షమించాడు. వారిని ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చి క్రియాపూర్వకంగా తన సహోదరులను క్షమించాడు. తన ప్రాణమును తీయజూచిన తన అన్నల ప్రాణము కాపాడుతానని, కరువులో పోషిస్తానని పలికి తన మాటలతో క్షమాపణను యోసేపు కనపరచాడు. యోసేపు ఐగుప్తు దేశమునంతటినీ ఏలే ప్రభువుగా తన ఘనతను బట్టి తన సహోదరులను తృణీకరించకుండా వారికి బట్టలు ఇచ్చి తన ప్రవర్తన ద్వారా క్షమాపణను కనపరచాడు. తాను దుఃఖపడుతూ ఎలుగెత్తి ఏడ్చి తన సహోదరులను మాత్రం దుఃఖపడవద్దని అంతరంగంలో పగ ఉంచుకోకుండా క్షమించాడు. మొత్తానికి యోసేపు తనకు హాని చేసిన తన అన్నలను క్షమించుటలో పరిపూర్ణతను కనపరచాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మన జీవితాలలో కూడా మన తండ్రి అయిన దేవుని వలె మనము పరిపూర్ణులము కావాలి అంటే ఇట్టి గుణాన్ని అభ్యాసము చేసుకొనాలి. ప్రేమించుట, క్షమించుట ఇవి మాట్లాడుకొనడానికి చాలా సులభమైన పదాలు, కానీ ఆచరణలో పెట్టడానికి అవి ఎంతో కష్టతరమైనవి. దేవునితో సమీపముగా సహవాసము చేసే కొలది అవి మన జీవితంలో అలవాటుగా మారిపోతాయి. కాబట్టి ఈ సంవత్సరాంతములో ఒక తీర్మానం తీసుకుందాము. ఇంతవరకు మన ప్రవర్తన మన శత్రువుల పట్ల, మనకు విరోధముగా ప్రవర్తించిన వారి పట్ల ఎలా ఉన్నప్పటికీ ఇక మీదట సరిచేసుకొని దేవుని ఎదుట పరిపూర్ణులముగా కనబడడానికి ప్రయత్నం చేద్దాము. అట్టి రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేసి తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితాలలో మమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థించే వరముగా, మా పట్ల విరోధముగా ఉన్న వారి కొరకు క్షమాపణ కలిగి వారిని ప్రేమించే వరముగా మేముండునట్లు మా ప్రాణాత్మ దేహాలను ఆయత్తపరచమని, పరిపూర్ణతలోనికి మమ్మల్ని నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: యెహోషువ కాలంలో ఏ పట్టణపు స్త్రీ పురుషులు 12,000 మంది ఇశ్రాయేలీల చేత కత్తివాతను నిర్మూలము చేయబడిరి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.